హాయ్ అండి, welcome to VUKTA VLOGS. Bathukamma పండగ సంబరాలు జరుగుతున్నాయండి. ఈరోజు మొదటి రోజు బతుకమ్మ పండగ సంబరాలు గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయ్యాయండి. ఆడపడుచులందరూ బతుకమ్మ పాటలతో, కోలాటాలతో, చప్పట్లతో చాలా బాగా బతుకమ్మ పాటలతో డ్యాన్సులు వేశారండి. చాలా బాగా జరిగింది ఈ బతుకమ్మ సంబరాలు. అయితే నాకు తెలిసిన చిన్న కథ చెప్తానండి, బతుకమ్మ తల్లి కథ. పూర్వం ఒక రాజు ఉండేవాడు. రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేది. వారు ఆ పిల్లల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అందరికీ పెళ్ళిళ్ళు చేశారు. పుట్టింటికి వచ్చింది వారమ్మాయి. అయితే ఈ రాజు రాణి, మేము కాశీ ప్రయాణం అవుతున్నాము, కాశీ చూసి వస్తాము, ఈ మేము వచ్చేవరకు ఈ చెల్లిని జాగ్రత్తగా చూడండి అని ఏడుగురు అన్నలకి చెల్లెని అప్పచెప్పి ఈ భార్యాభర్తలిద్దరూ కాశీ ప్రయాణమవుతారు. కొన్నాళ్ళకి దసరా పండగ వస్తుంది. పండగ వస్తే చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా గౌరీదేవిని కొలుస్తున్నారు. అది చూసిన చెల్లి, నేను కూడా గౌరీదేవిని దండం పెట్టుకుంటాను అని వెళ్ళి పెద్ద వదిన దగ్గరికి వెళ్ళి, నాకు ఒక పట్టు చీర, ఒక మెడలో నగలు, కాళ్ళకి కడియాలు నాకు ఇవ్వమని పెద్ద వదిన్ని అడుగుద్ది. అమ్మా, నేను మా పుట్టింట్లో పెట్టొచ్చాను, నా దగ్గర లేదంటది. రెండో వదిన దగ్గరికి వెళ్ళుద్ది. నా దగ్గర కూడా లేవమ్మా, ఎప్పుడో పాతవైపోయినాయి అని ఆ రెండో ఆమె. 3, 4, 5, 6 అందరూ అలాగే చెప్తారు. ఏడో వదిన ఏం చేస్తుంది? సరే, నా చీర కడియాలు నగలు ఇస్తున్నాను, కానీ నా కడియాలు చుట్టపోకూడదు, నా పట్టు చీరకి పసుపు అంటకూడదు, రవికకి గంధం అంటకూడదని చెప్పి ఇస్తుంది. ఈ అమ్మాయి అవన్నీ పెట్టుకొని గౌరీదేవి పూజ చేసుకోవడానికి వెళ్తుంది. చుట్టూ ఉన్న ముత్తైదువులందరూ కూడా పసుపు పెట్టుకోమంటే ఈ అమ్మాయి పెట్టుకోదు. చీరకి పసుపు ఎక్కడ అంటితే వదినెక్కడ తిట్టుద్దో అని ఈ అమ్మాయి పసుపు పెట్టుకోదు. అప్పుడు చుట్టూ ఉన్న ముత్తైదువులు పసుపు కుంకుమలు పెట్టుకోకపోతే వైధవ్యం వస్తుందని ఆ అమ్మాయికి చెప్పేసరికి భయపడి పాపం కుంకుమ, పసుపు, గంధం పెట్టుకుంటుంది. పెట్టుకునేసరికి అక్కడ చీరకి పసుపు, రవికకి గంధం అంటుకుంటుంది. భయపడుతూ ఇంటికి వెళ్ళి వదినకిస్తుంది. వదినకిచ్చేసరికి ఇంకా ఆ వదిన చాలా కోపంతో ఆ చీర, జాకెటు మొత్తం ఎక్కడి చింపేస్తుంది. తలనొప్పి తలనొప్పి అని పడుకుంటుంది. అప్పుడు ఆ అమ్మాయి భర్త వచ్చి, ఏంటి ఇలా పడుకున్నావు అంటే, నాకు తలనొప్పిగా ఉంది, మీ చెల్లెను చంపి ఆ రక్తం నా తలకు రాస్తే తప్ప నా తలనొప్పి తగ్గదు అంటుంది. చేసేది ఏమీ లేక తెల్లవారి అడవికి వెళ్ళి గద్దను చంపి గద్దనెత్తురు తీసుకొచ్చి ఆ ఆమెకు తలకు రాస్తాడు. ఊళ్ళో ఉన్నవాళ్ళు చూసి, తలకు రాసింది గద్దనెత్తురని, గద్దను చంపాడు మీ వారు అని చెప్పగా మళ్ళీ కోపంతో రగిలిపోయిన ఈ వదిన మళ్ళీ వచ్చి పడుకుంటుంది. ఏంటి మళ్ళీ పడుకున్నావంటే, నువ్వు చేసింది ఏంటి, గద్దనెత్తురు తీసుకొచ్చి నాకు తలకు రాస్తావా, నా తలనొప్పి ఎలా తగ్గుతుంది?
అని గొడవ చేస్తుంది. ఇంకా చేసేదేమీ లేక తెల్లవారే చెల్లెను లేపి మీ అత్తగారింటికి వెళదాం పదా అని తీసుకుని అడవికి వెళతాడు. మధ్యదారిలో చీకటైపోయేసరికి అక్కడ పడుకుంటారు. చెట్టు కింద చెల్లెని పడుకోబెట్టి చెట్టు మీద ఈ అన్నయ్య పడుకుంటాడు. కాసేపటికి కత్తి కిందికి వదిలేసరికి ఆ కత్తి కడుపులో గుచ్చుకొని ఆ చెల్లి చనిపోతుంది. చెల్లిని అడవిలో వదిలేసి చెల్లి నెత్తురు తీసుకొని వెళ్ళి భార్య తలకు రాస్తాడు. ఆహా, నాకు తలనొప్పి తగ్గిపోయింది ఇప్పుడు అంటుంది. చనిపోయిన ఈ అమ్మాయి తల పూలతోటవుతుంది. నడుము భాగము ఒక బావి అవుతుంది. కాళ్ళు చేతతాడవుతుంది. చేతులు బక్కీటవుతుంది. ఇలా కొన్ని రోజులు గడిసేసరికి కాశీ నుంచి తల్లి తండ్రి తిరుగు ప్రయాణంలో ఈ తోటలో ఆగుతారు. రాజుగారి భార్య ఆ పూల తోటను చూసి ఎంతో ముచ్చటపడి ఒక పువ్వు కోస్తుంది. అప్పుడు ఆ తోటలో నుంచి మాటలు వినపడతాయి. ముట్టకు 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 అమ్మా, ముట్టుతే కందిపోతావు, నన్ను ముట్టకు అంటుంది. అది విని కంగారుపడి పక్కనే ఉన్న బావి దగ్గరికి వెళ్ళి గబగబా నీళ్లు తోడుతారు తాగడానికి. అప్పుడు బావిలో నుంచి కూడా ముట్టకు ముట్టకు నాన్న, నన్ను ముట్టుకుంటే కందిపోతావు అని వాళ్ళ నాన్నని అంటుంది. అప్పుడు రాజు కంగారుపడి, ఏంటి ఈ బాధ, నాకేంటి నా కూతురు గొంతు వినపడుతుంది, ఏది నా కూతురని పార్వతీ పరమేశ్వరులకు దండం పెట్టుకొని వారు చాలా బాధపడతారు. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమవుతుంది. జరిగిందంతా రాజుకు చెప్పి పార్వతీదేవి, నువ్వు ఏమీ కంగారు పడకు రాజా, నీ కూతుర్ని బతికి వస్తుంది. నీవు వచ్చే సంవత్సరం దసరా ముందు 9 రోజులు గౌరీదేవి పూజ చెయ్యి. చేస్తే నీకు తప్పక నీ సంవత్సర కాలం ఆగిన తర్వాత దసరా ముందు 9 రోజులు గౌరీదేవిని పూజ చేస్తే దసరా రోజు ఈ తోటలోంచి 16 సంవత్సరాల పడుచు అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఆ రాజు కూతురు తిరిగి వస్తుందని చెప్పి మాయమైపోతుంది.
ఊరు ప్రజలు అందరూ చూస్తూ ఉండగా ఆ అమ్మాయి వస్తుంది, కూతురు వస్తుందనేసరికి చాలా సంతోషపడతారు. ఊరు ప్రజలందరూ బతికి వస్తుంది అమ్మ బతుకమ్మ అని అంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం 9 రోజులు పూలతో పూజ చేసి గౌరమ్మను బతుకమ్మగా పిలుస్తారు. నాకు తెలిసిన స్టోరీ మీకు చెప్పానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.